Thogita గ్రామము నందు జన్మించి జగన్మాతగా ఆవిర్భవించిన శబరిమాత 1997లో ఈ గుడి స్థాపన చేస్తూ ప్రథమ వార్షికోత్సవం అమ్మవారి కమలంచే ప్రారంభించబడినది. తదుపరి ఇప్పటి వరకు 26 సంవత్సరాలు అర్జెంట్ ఉండే చెప్తున్నాం, జరుపుతున్నాం.
27.
ఇది చుట్టుపక్కల గ్రామాలు తదితర జిల్లావాసులు అందరూ అమ్మ జన్మస్థలం కాబట్టి అధిక సంఖ్యలో వచ్చి ఆశీర్వచనం పొందుతున్నారు. మా గ్రామానికి కూడా ఇప్పటి వరకు అమ్మ ఆశీస్సులతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం సస్యశ్యామలంగా ఉంటున్నాము. అదే ఉద్దేశంతో అమ్మవారి కార్యక్రమం జరుపుతున్నాము. అందరికీ కూడా మంచి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పి అమ్మవారిని అందరి సమక్షంలో ఆలయ కమిటీ గ్రామస్తుల తరఫున అందరము ఆశిస్తున్నాము. అమ్మగారి ఆలయంలో జరుగు కార్యక్రమాలు ప్రొద్దున 5:10 పారాయణం స్టార్ట్ అవుతుంటుంది. తదుపరి అమ్మవారికి అభిషేకము, తదనంతరము నవగ్రహ పూజ, ఆ తదుపరి జెండావిష్కరణ, అమ్మవారి పల్లకి సేవ గ్రామ పూర్వవిధుల గుండా ఊరేగింపు, తదనంతరము అమ్మవారికి పాదపూజ ఇటు జరుగుతుంటుంది. అటు హనుమాన్ మందిర్ ముందున్నది కనుక హనుమాన్ మందిర్లో కూడా చంద్రము పెట్టడం జరుగుతుంది. ఆ తదనంతరము సత్యనారాయణ వ్రతము, ఆ తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. పూర్తి స్థాయిలో వచ్చి తదితర గ్రామస్తులు అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు అని చెప్పి మా ఆలయ కమిటీ తరఫున.
భజన కార్యక్రమం పొద్దుంత సాయంత్రం కూడా భజన.
తదనంతరం భజన కార్యక్రమం 24 గంటలు నడుస్తుంటుంది. చుట్టుపక్కల గ్రామాలు కాకుండా తదితర జిల్లాలు, రాష్ట్రాల నుండి కూడా కళాకారులు కళావైభవంగా నడుస్తూ ఉంటుంది. రాత్రి వరకు, రేపు పొద్దుటి వరకు కూడా భోజన కార్యక్రమం ఉంటుంది. రేపు అమ్మవారి ఓడిబియ్యం పోస్తారు భక్తాదులు, అది కూడా కార్యక్రమం తెల్లారి రేపు ఓడిబియ్యం పెట్టి ఈ కార్యక్రమాన్ని రేపటితో ముగిస్తాం.
రేపు నాడు.